ఏమంటే పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు ఇంకొక శుభవార్త ఏంటంటే, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి యొక్క సహకారంతో వంద పడకల ఆసుపత్రి అంటే ఆయన శాంక్షన్ చేయించాడు. సహకారం అంటే మళ్ళీ సొంత డబ్బులు అనుకుని కామెంట్లు పెట్టారు కనుక సొంత డబ్బు కాదు, ప్రభుత్వ నిధులు. వంద పడకల ఆసుపత్రి నిజంగా ఒక రకంగా చెప్పాలంటే పిఠాపురం ప్రజల యొక్క కల నెరవేరినట్లే. ఎందువల్లంటే పిఠాపురం అనేది ఒక మున్సిపాలిటీ, ఒక పెద్ద కాన్స్టిట్యున్సీ, అటు వైజాగ్కి ఇటు కాకినాడకి మధ్యలో ఉన్నటువంటి ఒక చిన్న పట్టణం, చిన్న పట్టణం, చిన్న మున్సిపాలిటీ, హైవేకి చేర్చి ఉంది. పాదగయ లాంటి పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం ఉంది. ఒక నిత్యం షూటింగ్లు జరిగే ఉప్పాడ బీచ్ ఉంది. ఎన్నో ఎన్నో ఉన్నాయి. ఆధ్యాత్మికమైనటువంటి ఉమర్ అలీషా ఆ పీఠం కూడా ఉంది అక్కడ. ఎంతోమంది భక్తులు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. మరి అటువంటి పిఠాపురాన్ని గతంలో ఎంతోమంది, ఇంతకుముందు కూడా చెప్పాను, కాకలు తీరినటువంటి నేతలు ప్రాతినిధ్యం వహించారు అక్కడ. పెద్ద పెద్ద నాయకులు ప్రాతినిధ్యం వహించారు. మరి ఎవ్వరు వల్ల కూడా సాధ్యం కాలేదు ఈ వంద పడకల ఆసుపత్రి అనేది. ఒక్క పవన్ కళ్యాణ్ గారి వల్లే సాధ్యమైంది. అందుకే ఎలక్షన్ ముందు చెప్పాడు పవన్ కళ్యాణ్, నన్ను ఎన్నుకుంటే మీరు ఊహించినటువంటి అభివృద్ధి నేను పిఠాపురాన్ని చేస్తాను అన్నాడు అతను. అందులో భాగంగా ఆయన ఇచ్చిన హామీల్లో ప్రధానమైనటువంటి హామీ ఈ వంద పడకల ఆసుపత్రి. ఇప్పుడు ప్రజెంట్ పిఠాపురంలో ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అంటే ప్రైమరీ హెల్త్ సెంటర్ మాత్రమే ఉంది అక్కడ. ఎవరికైనా పురిటి నొప్పులు వస్తే ఇమీడియట్లీగా అక్కడికి వెళ్తే ఒక డ్యూటీ డాక్టరు, ఒక గైనకాలజిస్ట్ ఉండి ఆ రోగికి చికిత్స అందించే అవకాశం అక్కడ లేదు. ఎవరైనా సూసైడ్ కమిట్ అయినా, లేదంటే ఆ హైవే, అది వైజాగ్ వెళ్ళే హైవే, ఆ హైవేలో ఏదైనా నిత్యం యాక్సిడెంట్ జరుగుతూ ఉంటాయి. ఆ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఉన్న పళంగా ఆ పేషెంట్ని అక్కడ తీసుకొస్తే, గాయాల పైన పాలైన వాళ్ళని తీసుకొస్తే వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చే సదుపాయం అక్కడ లేదు. ఏ సదుపాయం లేదు, జస్ట్ ఆ ప్రైమరీ హెల్త్ సెంటర్లో ప్రాథమిక ప్రథమ చికిత్స మాత్రకు మాత్రమే. అంత పెద్ద ఊళ్ళో ఇది ఎప్పటి నుంచో ఇదే. మరి వీళ్ళు మెరుగైన వైద్యం కోసం ఎక్కడికి వెళ్ళాలంటే అటు అలా వైజాగ్ వెళ్ళిపోవాలి, ఇటు ఇలా కాకినాడ రావాలి. కాకినాడ జస్ట్ ఓ ఫిఫ్టీన్ కిలోమీటర్స్. కానీ ఎంత కాకినాడ వచ్చినా జీజీహెచ్కి రావాలి. జీజీహెచ్ మహాసముద్రం.
అక్కడ సూసైడ్ కమిట్ అయినోడు కావచ్చు, లేదా యాక్సిడెంట్ అయినోడు కావచ్చు, అతను కాకినాడ పదిహేను కిలోమీటర్ వచ్చేసరికి ఒక ఫిఫ్టీ పర్సెంట్ అబౌట్ డ్యామేజ్ అయిపోతాడు. ఇక ఆ జీజీహెచ్ అనే మహాసముద్రంలో పేషెంట్ అడ్మిట్ చేసి డాక్టర్ ట్రీట్మెంట్ స్టార్ట్ అయ్యేటప్పటికి అతను హరి. ఇలా చాలా జరిగాయి. దీంతో పిఠాపురం నియోజకవర్గ ప్రజలు ఏ నాయకుడు వచ్చినా ప్రతి అసెంబ్లీ ఎలక్షన్లోనూ కూడా వాళ్ళు కోరేది ఒకటే, బాబు మాకు సరైన హాస్పిటల్ ఇప్పించండి మహాప్రభు అని చెప్పేసి అందరూ హామీలు ఇచ్చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ నగ్గినటువంటి వైసీపీ పెండెం దొరబాబు కూడా అదే హామీ. పద్నాలుగులో వర్మ ఇండిపెండెంట్గా నగ్గారు, ఆయన అదే హామీ. తొమ్మిదిలో వంగ గీత పిఆర్పి నగ్గింది, ఆమె అదే హామీ. అంతకుముందు వెన్నా నాగేశ్వరరావు గారు, ఆయన అదే హామీ. ఇలాగ వీళ్ళందరూ హామీలు మాత్రమే ఇచ్చారు, ఓట్లు వేయించుకున్నారు అంతే. కానీ ఈ రోజున హామీ ఇచ్చి నెరవేర్చిన ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్. దీనికోసం నిన్ననే G O M S number one fifty సిక్స్ని release చేశాడు. దీనికి కావాల్సిన ఫండ్స్ని రెడీ చేశాడు. స్థలం కూడా సిద్ధంగా ఉంది. వంద పడకల ఆసుపత్రి నిర్మాణం శరవేగంగా పూర్తి చేస్తామని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చాలా క్లియర్గా చెప్పారు. దానికి కావాల్సిన రిక్వైర్మెంట్ కూడా తీసుకుంటా ఉన్నాడు, స్టాఫ్ని తీసుకుంటా ఉన్నాడు. సో దీంతో పిఠాపురం నియోజకవర్గ ప్రజలు చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ హాస్పిటల్ చెప్పాలంటే మనం అనుకున్నట్టు ఆ హైవే రోడ్లో యాక్సిడెంట్ జరిగే వాళ్ళకే కాకుండా, ఆ లోకల్గా జరిగే ఇష్యూసే కాకుండా, ఈ పిఠాపురం దగ్గరలోని ఉప్పాడ సముద్ర తీర ప్రాంతంలో మత్స్యకారులు వేటకు వెళ్ళే వాళ్ళు ఎప్పుడు ప్రమాదాలకు గురవుతూ ఉంటారు నిత్యం. వాళ్ళకి సరైన వైద్య సదుపాయం లేకుండా పాపం ఆ ప్రాణాలు కోల్పోతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ గంగపుత్రుల్లో. వాళ్ళందరూ కూడా వెరీ హ్యాపీ. సో పిఠాపురం నియోజకవర్గ ప్రజల తరపున, మా ఆర్వీఎంసీ ఛానల్ తరపున పవన్ కళ్యాణ్ గారికి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. Thank you.